ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మద్యాన్ని అరికట్టే విధంగా ఏదైతే కల్తీ మద్యం ద్వారా ప్రభుత్వం డబ్బులు సంపాదించాలి ప్రజల ప్రాణాలు కూడా సైతం లెక్క చేయాలి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు కూడా ఎక్సైజ్ ఆఫీసర్ల దగ్గర నిరసన తెలియజేసి వారికి ఒక పత్రం ఇచ్చే విధంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగానే పశ్చిమ నియోజవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం ఈ కార్యక్రమానికి మా పశ్చిమ నియోజకవర్గంలో నాయకులందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంతో ఉందో మద్యపాన నిషేధాల కోసం ఆ రోజు నందమూరి కార్యక్రమాలు రామట్ చేశారు కానీ ఈరోజు మద్యాన్ని ఏరునై పారే విధంగా కల్తీ మద్యాన్ని కూడా ప్రజలకు అందించి డబ్బులు సంపాదించాలని చెప్పిన ఒక దుష్ట ఆలోచనతో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా పనిచేస్తున్న సంగతి మనందరికీ కూడా తెలుసు ఈరోజు ఈరోజు ఈ కల్తీ మద్యం చిత్తూరు కావచ్చు విజయవాడ కావచ్చు ఇతర ప్రాంతాల్లో ప్రతి చోట కూడా అనుమానం లేకుండా ఏదైతే ఒరిజినల్ బాటిల్ ఉందో అదే బాటిల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయడం చాలా బాధాకరం ఎంతమంది కల్తీ మద్యం తాగి చనిపోారన్నది ఎవరికి కూడా తెలియని విషయం ఎందుకంటే ఓన్లీ ధనార్జన తప్ప వేరే ఆలోచన లేకుండా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఏదైతే మన తంబాలపల్లిలో జయచంద్రారెడ్డి ఉన్నాడు అతను ఎలక్షన్ లో కూడా నాకు డెస్లరీస్ ఉన్నాయని చెప్పి నేను డిక్లేర్ చేయడం జరిగింది అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయించుకొని ఇప్పుడేమో అతను మా కోర్ట్ అని చెప్పి అంటారా సిగ్గుశలం లేదు మీకు అంటే మా టికెట్ ఎలా ఇచ్చారా మీరు అంత కళ్ళు కళ్ళు మిన్ను కానకుండా మీరు టికెట్ ఇస్తున్నారా జయచంద్ర రెడ్డి దగ్గర ఎంత డబ్బులు తీసుకొని టికెట్ ఇచ్చారు మీకు ఇలా రాజేష్ అడిగితే అర్థమవుతుంది డబ్బుల కోసం అని చెప్పి రాష్ట్రాన్ని అమ్మేసే విధంగా మీరందరూ కూడా కూడా పనిచేస్తున్నారు ఎందుకంటే ఈరోజు చాలా బాధాకరం ఎంత ఎంత దురదృష్టకరం అంటే కుటీర పరిశ్రమలు తీసుకొస్తాం పెద్ద పరిశ్రమలు తీసుకొస్తాం అని చెప్పి చెప్పిన పెద్ద మనుషులు కనీసం వాటి తేకుండా కుటీర పరిశ్రమలు అంటే వైన్ షాపులు వెనకాల బార్ షాపులు వెనకాల ఈ యొక్క మద్యం ఫ్యాక్టరీ మద్యం తయారీనే కుటీర పరిశ్రమలు ఈ రోజు చెప్పే పరిస్థితి కనబడుతుంది గతంలో ప్రభుత్వ వైన్ షాపుల్ని చూసేది కాబట్టి ఇటువంటి కల్తీ మద్యం అనేది వచ్చే అవకాశం ఉండేది కాదు రాగా ఈ ప్రభుత్వ ఫోటో ప్రభుత్వం రాగానే ఏదైతే ప్రభుత్వ వైన్ షాపులన్నీ కూడా తొలగించి ప్రైవేటు వ్యక్తుల ద్వారా అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా వైన్ షాపులు కావచ్చు పెల్ట్ షాపులు కావచ్చు బారులు కావచ్చు మద్యాన్ని విచ్చలు విడిగా అమ్మే విధంగా మద్యం ద్వారానే రాష్ట్రాన్ని ఏదో ఆర్థికంగా సంపద సృష్టించాలని చెప్పని దుర్మార్గంగా పనిచేస్తారు తప్ప ఎక్కడో కూడా చిత్తశుద్ధి అనేది లేదు ఇంకా సిగ్గులేక నారా లోకేష్ చెప్తున్నాడు ఏది బెల్ట్ షాపులు తగ్గిస్తారట బెల్ట్ షాపులు అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మోయించేశారా మళ్ళీ మీరు వచ్చే తెరిచారు గతంలో మా మా ప్రభుత్వ ఏములు అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మీరు బెల్ట్ షాపులు చూసారా ఈరోజు ప్రతి బడ్డికోట్లు బెల్ట్ షాపులే ప్రతి గ్రామంలో ప్రతి సందులో బెల్ట్ షాపులు నడుపుతుంటే సిగ్గుశల లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వాటన్నిటిని ప్రోత్సహించే విధంగా ఈ కల్తీ మద్యం ద్వారా ప్రజల ఆరోగ్యాలతో చలకటవాడుతున్నా ఈ కూటమి ప్రభుత్వం దీన్ని వెంటనే ఆపాలి అని చెప్పని ఎవరైతే బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ కల్తీ మద్యం అందే కల్తీ మద్యం కేసు ఏదైతే ఉందో సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే మీరు సిట్ వేసాము సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ కాదు సిబిఐ విచారం జరిపించండి నిష్పక్షపాతంగా ప్రజలు తెలియజేయండి అంతే తప్ప మీ వాళ్ళని ఏదో మేము కాపాడుకుంటాం అనే విధంగా మీరు పనిచేస్తే మాత్రం ఇది పద్ధతి అయింది కాదు ఇంకా భవానీపురంలో శ్రీనివాస భారం చెప్పు అంట శ్రీనివాస వైన్స్ దాంట్లో కూడా కల్తీ మద్యం దొరికితే ఇవాళ వరకు మీరు చర్యలు తీసుకోలేదు అంటే వీళ్ళకి కల్తీ మద్యం మీద ఎంత ప్రేమ ఉందో మీకు అర్థమవుతుంది ఒక వైన్ షాపులో దొరికిందని చెప్పని ప్రజలు అక్కడికి వచ్చి ధర్నాలు చేస్తున్నా అక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తున్నా కనీసం ఆ వైన్ షాప్ నుయ్యలేని దుస్థితిలో ప్రభుత్వం అని అదేవిధంగా వైన్ షాపులు ముఖ్యంగా ప్రతి వైన్ షాప్ కూడా ప్రభుత్వం ద్వారా నిర్వహించాలా నిర్వహిస్తేనే ఇటువంటి ఏదైతే మన గతంలో జరిగిన విధంగానే జరుగుతుంది హెల్త్ మధ్య అరికట్టాలంటే వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ ద్వారానే నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా దాదాపు సుమారుగా మేము ఐదు రిమాండ్లు తీసుకుని ఈ రోజు ఇక్కడ మా ఎక్సైజ్ ఆఫీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలుస్తాము ట్టిగా డిమాండ్ చేస్తాము ఇది గక నెరవేర్చకపోతే మీరు గనుక కళ్ళు తిరగకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి తప్పకుండా ప్రజల్లో కూడా అవగాహన తీసుకొచ్చి తప్పకుండా ఈ కల్తీ మధ్యాన్ని అరికట్టే విధంగా అన్ని విధాలు మేము పోరాటం చేస్తామని కూడా మీ అందరికీ తెలియపరుచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక చిన్న పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వేల మందిగా ఈరోజు వందల మంది వేల మంది బయటకు వచ్చి ఇది జయప్రదం చేసిన అందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు తప్పకుండా కల్తీ మధ్యం మీద ఇది ఆరంభం మాత్రమే ఈ పోరాటం ఆరంభం మాత్రమే తప్పకుండా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తారు కూడా మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను